భాస్కరయ్య. ఈరోజు కోడుమూరులో కర్నూలు జిల్లా ఆరో మహాసభలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా మేము కోరుతున్నటువంటి పరిస్థితి, ఈ రాష్ట్రంలో సుమారు ఐదారు శాతం ఓటింగ్గా ఉన్నటువంటి రజక కుటుంబాలు ఇరవై ఐదు లక్షల పైన రజక కుటుంబాలు ఈరోజు జీవిస్తున్నాయి. యాభై శాతం మంది వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు. అనేక ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ పనులు తగ్గిన తర్వాత వ్యవసాయ రంగం నుంచి పనులు లేనందువల్ల, వృత్తి తగ్గిపోయినందువల్ల పట్టణ, మండల, సిటీ కేంద్రాలకి వలసల బాట పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో రజకులు ఎక్కువ శాతం మంది సిటీ కేంద్రాల్లో అపార్ట్మెంట్ వాచ్మెన్ మిస్త్రీదారులుగా చెట్ల కింద ఇస్త్రీ బళ్ళు పెట్టుకొని మహిళలు ఇళ్ళకు బట్టల పులిమి అనేక రూపాల్లో వృత్తి రూపం మారింది. ఈ వృత్తిలో జీవిస్తున్నారు. పట్టణ కేంద్రాల్లో సొంత ఇల్లు లేదు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమి మా చేతిలో లేదు. వ్యవసాయ పనులు తగ్గిపోయినాయి. పట్టణ ప్రాంతాల్లో జీవనం కోసం వచ్చాం కాబట్టి అనేక ఇబ్బందులు ఎదుర్కొని జీవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డెబ్బై ఎనిమిది స్వాతంత్రం ఈరోజు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా, ఏడు దశాబ్దాలు దాటిపోయినప్పటికీ కూడా ఏ ప్రభుత్వం అయినా వచ్చినా కేంద్రంలో రాష్ట్రంలో రజకుల సంక్షేమానికి సంబంధించి, రజకుల అంశాలకు సంబంధించి ఏ పట్టించుకున్న పాపాన పోయిన లేదు. అందువల్ల మేము కోరుతున్నాం ఈ ప్రభుత్వాల్ని, విశ్వకర్మ కౌశల్య యోజన పథకము అది బోగస్ పథకము. ఐదు శాతం వడ్డీతో వృత్తిదారులకి, రజక వృత్తిదారులకి రుణాలు ఇవ్వడం అంటే దుర్మార్గమైన విషయము. ఒక పక్క పెట్టుబడిదారులు బ్యాంకులకి ఎగ్గొట్టినటువంటి దొంగలకి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ వృత్తిదారుల కాడ ఐదు శాతం వడ్డీతో నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం రుణాలు ఇస్తానని చెప్పడం అంటే ఇది హాస్యాస్పదంగా ఉంది అని మేము కోరుతున్నాం, చెప్తున్నాము, తెలియజేస్తున్నాము. అందుకే నరేంద్ర మోడీ గారు వడ్డీ లేని రుణాలు ఇచ్చి వృత్తిదారులను ఆదుకో, ఆ విధంగా లేకపోతే ఖచ్చితంగా వృత్తిదారులు చైతన్యవంతులై సరైన గుణపాఠం చెప్తారు. ఈడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, గతంలో వైసీపీ ప్రభుత్వం చెప్పిన మాటలు యాభై ఆరు కార్పొరేషన్లో నలభై ఆరు వేల కోట్ల రూపాయల నిధులు బీసీలకి వృత్తిదారులకు ఇస్తామని చెప్పారు. ఏ మాత్రం ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఏమి చేయకపోగా విధి విధానాలు నిర్ణయించలేదు. రజకుల్ని కానీ వృత్తిదారులు కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి ఆ పార్టీకి, ఆ అధికార పార్టీకి, ఆ ఆ ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం కూడా నలభై ఏడు వేల కోట్ల రూపాయలు వెయ్యి కోట్లు మేము పెంచామని చెప్తున్నారు. మంచిదే అయ్యా, మీరు యాభై ఆరు కార్పొరేషన్లకి చైర్మన్లు నిర్ణయించారు, డైరెక్టర్లు నిర్ణయించారు, వాళ్ళకి జీతభత్యాలు నిర్ణయించారే తప్పక రజక వృత్తిదారులకు ఇదిగో మేము చేస్తాం, రజక వృత్తిదారుల పిల్లలుగా ఉన్నటువంటి నిరుద్యోగులకి మేము ఇదిగో ఈ పని చేస్తాం. ఇప్పటి వరకు విధి విధానాన్ని నిర్ణయించలేదు. ఈ ప్రభుత్వం కూడా తొమ్మిది నెలలు పూర్తి కావస్తుంది. అందువల్ల ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఓట్లకు ముందు చెప్పిన మాట వేరు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పే మాట వేరుగా ఉంది. అందువల్ల మీ విధానాలు మార్చుకోవాలి. మేము కోరుతున్నాం, ఈ నలభై ఏడు వేల కోట్ల రూపాయల్లో బీసీలకు సంబంధించినటువంటి కేటాయింపుల్లో కార్పొరేషన్ల ద్వారా ఏమి ఇస్తారు విధి విధానాలు నిర్ణయించమని కోరుతున్నాం. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మా పిల్లలకి ఉపాధి కల్పించకపోతే, వృత్తిలో ఉన్నటువంటి వృత్తిదారులకు మేలు చేయకపోతే భవిష్యత్తులో మేము కూడా ఉద్యమ బాట పట్టేదానికి సిద్ధంగా ఉండమని తెలియజేస్తున్నాము. వెయ్యి కోట్ల రూపాయల ఆదరణ పథకాన్ని కేటాయించారు. అరవై తొమ్మిది వృత్తులు ఈ రోజు రాష్ట్రంలో కోట్లాది మంది ప్రజలు ఉన్నారు. ఇరవై ఐదు శాతం మంది ప్రజలు వృత్తులపైన ఆధారపడి ఉండరు. అనేక వృత్తుల్లో రూపాలు మారినప్పటికి కూడా కానీ వెయ్యి కోట్ల సాలవు కనీసం ఐదు వేల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతంలో ఇరవై ఐదు మంది యూనిట్గా, పట్టణ ప్రాంతాల్లో రెండు వందల మంది యూనిట్గా, సిటీ కేంద్రాల్లో ఐదు వందల మంది యూనిట్గా వృత్తిదారులందరికీ పనిముట్లు, అదేవిధంగా అధునాతనమైన యంత్రాలు, సబ్సిడీ రుణాలు ఇచ్చి ఆదుకోవాలి, వృత్తుల్ని కాపాడాలి, రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలి. ఆ విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే రానున్న కాలంలో సత్తెనపల్లి రామకృష్ణ, చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాటాన్ని రజకులను చైతన్యవంతులు చేసి అనేక రంగాల్లో ఉండే ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.